వాళ్ళు ఒక ఎంపీ లేదు వాళ్ళంతా ఇప్పుడు బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు జాతీయ పార్టీలో ఉన్నారు వాళ్ళకు ఒక క్యాడర్ లేదు ఒక లీడర్ లేదు ఒక నాయకులు లేరు ఎంత బెదిరిస్తుందంటే మనల్ని మనలను మొన్న ఒక ఎంపీ ఇంటికి పోయి నలుగురు నాయకులు వైరు నేను ఘోరంగా ఉండబట్టే నలుగురు నాయకులు వైరు పోయి ఆయన తన ఎనిమిది గంటల కూర్చురు పొద్దువేళ ఒంటి గంట దాకా బ్రేక్ఫాస్ట్ ఆన్లే చేసి లంచ్ ఆన్లే చేసారు మన చీరియాల పోతే భోజనం చేసి ఏం చెప్తున్నారు కుడతావు నువ్వు మా పార్టీలకు వస్తావా లేకపోతే నీ ఫంక్షన్ అల్గూలో కొడతావు ఇది ఇంకొక చైర్మన్ వైరు పిలిపించుకురు ఏ నువ్వు మెయిన్ రోడ్ బిల్డింగ్ కట్టావు నువ్వు వస్తావా రావా ఉండేనాడికి వస్తాను పిడికి వస్తానా పచ్చిన్నా లేకపోతే మన నీకు గెలిపించడానికి వచ్చిన పిలిపించుకున్నారు నువ్వు పార్టీలకు వస్తావా ఇట్లా భయపెట్టి భయాందాలను గురి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మనలో తీసుకుంటున్నారు కానీ వాళ్ళు కూడా పోతున్నారు కానీ ఓటు మాత్రం బిఆర్ఎస్ వాళ్ళ మరిచిపోతున్నారు కానీ వాళ్ళ ఆత్మ పోతలేదు వాళ్ళంతా కూడా మల్లన్న దిక్కు లక్ష్మణ దిక్కు సార్ దిక్కే ఉంటున్నారు ఎందుకంటే వాళ్ళు నాకు చెప్తున్నారు ఏమనుకోకు వాళ్ళు నా బిల్డింగ్లో కొట్టారు నా దుర్మార్గులు నేను పోతున్నా ఏమనుకోకటి పోయినా పోయినా ఓటు మనకే మనకేస్తాడు వాళ్ళు మనసు నిమ్మడం లేదు అంత బాధ పెడుతున్నారు నాలుగు నెలల్లో చూసినా ఇప్పుడు ఒక వెయ్యి ఇల్లు కొట్టింది సార్ వాళ్ళు నా కూడా కొట్టింది సార్ జవాయి నేను నలభై వేల ఇల్లు కట్టిస్తే వాళ్ళకి నంబర్ ఇచ్చింది మన కేటీఆర్ సారు రెండు వందల కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తే వీళ్ళ వీళ్ళు వచ్చి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి నలభై ఎనభై ఇల్లు అదే మాదిరిగా బాబా ప్రశ్నలో జరి మధ్య నిలబడి ఆయన ఏం కాదు నేను అక్కడ రౌండ్ కొట్టుకుంటే మీరు మంచిగా కేటీఆర్ సార్ తీసుకున్నాను దానికి సరేనాసారేనా అదే అదే మన ఫిర్తాదిగూడ నూట యాభై ఇల్లుగులు కొట్టిరు గూడల సాయిప్రియ ప్రియ కాలనీ మేమందరం కూడా ముప్పై ఏళ్ళ వాళ్ళు బాధపడుతున్నారు పేదోళ్ళు గవర్నమెంట్ ల్యాండ్ కొని పట్టా నంబర్ వేసి రిజిస్టర్ చేసుకుంటే మా కేటీఆర్ సార్ వాళ్ళ మీద తయదలిచి వాళ్ళని మొన్న వీళ్ళు వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు వాళ్ళు పైసలు వసూలు చేస్తారు వాళ్ళు మూల వాళ్ళు పైసలు వసూలు చేస్తారు వాళ్ళంతా ఇచ్చేసి కాంగ్రెస్ వాళ్ళు మనం మొన్న ఓడిపోయిన వాళ్ళు మొత్తం మూల కొట్టిరన్న నూట యాభై ఇల్లు జీవో తెచ్చిండన్న మన కేటీఆర్ సార్ ఎంత దుర్మార్గం ఇదే చీరియాల అరవై ఇల్లు కొట్టిరన్నా అరవై ఇల్లు పేదోళ్ళయి అన్న పేదోళ్ళయి పేదోళ్ళయి నలభై రోజుల నాలుగు నెలల అల్ల కల్లో చేస్తున్నా వాళ్ళకు ఒక లీడర్ దొరకలేడు ఒక ఓటర్ దొరకలేడు ఎందుకంటే ప్రజల తెలిసిపోయిందన్నా కాంగ్రెస్ కు బీజేపీకు రెండు జాతీయ పార్టీలు మనకు మోసం చేస్తాయి మనకు డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చి ఎవ్వరు కూడా ఉత్తర్ ఇయలేదు ఎవ్వరు కూడా మనకు పని చేయలేదో ఎవ్వరు కూడా మనకు తాగునీరు ఇయ్యలేదు ఎవ్వరు కూడా మనకు సాగునీరు ఇవ్వలేదు ఎవరు కూడా కరెంట్ ఇవ్వలేదు ఇచ్చిండి ఒకే ఒక్కడు మన మాజీ సీఎం కేసీఆర్ దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు రాష్ట్రం నంబర్ వన్ రాష్ట్రంగా ఆదర్శ రాష్ట్రంగా ఎటు చూసినా తాగునీరు కానీ సాగునీరు గాని కళ్యాణ లక్ష్మి కానీ దివ్య లబ్ంతి కానీ కరెంటు కానీ రైతు బంధు కానీ రైతు బీమా గాని కేసీఆర్ కిట్టు కానీ కేసీఆర్ బంధు గాని ఇవన్నీ కూడా ఇచ్చిన దళిత బంధు కానీ ఇచ్చిన ఘనత మన కేసీఆర్ గా అరే కళ్ళల్లో ఒత్తి వేసుకొని కడుపు చంపుకొని ఇదంతా చరిత్ర చేసి అభివృద్ధి చేస్తే నా నెల మాయమైనట్టే అప్పుడే ట్యాంకర్లు తిరుగుతున్నాయి సార్ మా మేడ్చల్లా మొత్తం ట్యాంకర్లు తిరుగుతున్నాయి నీతి కటకట కరెంటు కటకట మనుషులలో ఎవరు తన నింపడం లేదు యథా రాజా తదా ప్రజ అన్నట్టు ఈ కాంగ్రెస్ వచ్చింది సార్ ఈ మండితో మడుతున్నాయి ఆ ఎండలు కూడా పోయాంబో మామూలు ఎండలు కాదు నాయనా నాయనా మంటలు కాయ ఇంకొక మల్ల నెల అయితే కాలిపోయేటట్టే ఉన్నారు కిట్టాలు కిట్టేలా చచ్చిపోయేటట్టే కనిపిస్తున్నాయి నేను ఎన్న వాళ్ళంత మంచి వాళ్ళు వచ్చిందా మన పరిపాలనకి అంత గొప్ప వాళ్ళు వచ్చింది ఇక్కడ సేపు ఉండాలి డిస్టర్బ్ దండం పెడతా ఇక్కడ ఆయన గుసలు పెట్టా కాబట్టి ఏది ఏమైనా ఎవరికి ఓటర్స్ లేరు ఎవరికి ఓటు బలం లేదు వాళ్ళకి అంత తుప్పిల్ల బలమే ఉంది ఏమి లేదు కాంగ్రెస్కు బీజేపీకి ఇక బీజేపీ కూడా ఏం దమ్ము లేదన్నా పసలేదు పిసలేదు మొన్ననే రెండు సార్లు పడిపోయింది మా ఈడలు అన్నాడు ఘోరంగా ఓడిపోయి మళ్ళీ ఇప్పుడు వచ్చిండ ఆయన కూడా ఏమి లేదు ఇంటింటికి దండం పెడుతుండు నేను కేంద్ర మంత్రి అయితా నన్ను గెలిపిరే తిరుగుతుంది ఘోసొస్తుంది కానీ ఓట్లు మాత్రం పడది ఎందుకంటే ఓటు బ్యాంక్ ఉందంటే మన కేటీఆర్ అన్న జర పిస్తావు ఛాయ్ ఇది ఒక్కసారి తాగలేదు చాలా స్పెషల్ అన్న ఒక్క ఛాయ్ తాగన్నా నీకు షుగర్ ఉన్న పర్వాలేదు ఛాయ్ నా మాట ఛాయ్ ఓటు బ్యాంక్ ఉందంటే మన కేటీఆర్ కదా కేసీఆర్కు మన కేటీఆర్ ఏమనుకుంటున్నారు మీరు ఒక అద్భుతం ఒక అద్భుతం ఒక గొప్ప హీరో మన ప్రజల పెళ్లిది యువకులకు పెద్ద లీడర్ హైదరాబాద్ స్వాతంత్రం వచ్చే ఇప్పటిదాకా డెబ్బై ఐదు సంవత్సరాల సంధి కూడా ఇరవై ఐదు సీట్లు సిటీలకు గెలిచిన అంటే రంగారెడ్డి పాత రంగారెడ్డి జిల్లాలో గెలిచిన అంటే అదంతా ఎవరి ఎవరిది ఎవరితోటి మన కేటీఆర్ చరిత్ర ఒక్క సీటు రంగారెడ్డి పాత జిల్లాలో గెలవాలి మన కేటీఆర్ కృషి ఆయన ఎంత పని అనుకుంటావు అమెరికా దావుస్ పోయిడు ప్రపంచ దేశాలన్నీ తీసుకొచ్చిండు అమెజాన్ గూగుల్ ఫేస్బుక్ అన్ని కూడా తెలంగాణ హైదరాబాద్ తెచ్చిండు మన యువతకు తొమ్మిది లక్షల మంది ఉద్యోగాలు ఇప్పించిండు ఇంత పెద్ద గొప్ప మహాత్ముడు మన కేటీఆర్ లీడర్ అంత స్మార్ట్ లీడర్ దేశంలో ఏ ఐటీ మినిస్టర్ కానీ ఇండస్ట్రీ మినిస్టర్ కానీ ఏ మున్సిపల్ మినిస్టర్ కానీ మన మన కేటీఆర్ ఎవ్వరు కూడా లేరు వీళ్ళు వచ్చేట్లండి ఆ మంత్రులకు ఇప్పుడున్న మంత్రులకు కాంగ్రెస్ అసలు ఒక్కరికి అడ్మిస్ట్రేషన్ అసలు ఎట్లా పరిపాలించాలి నీళ్ళున్నాయి కాళేశ్వరం ఉంది ఉన్నాయి గేట్లు బంద్ చేసుకొస్తున్నారు కొంత పెట్టి పొలాలకు తాగునీరున్నాయి సెక్షన్ వదలున్నది తాగునీరు మొత్తం మొత్తం కనెక్షన్ ఉన్నాయి మిషన్ బాగ్ కింద మొత్తం రిజర్వాయర్లు ఉన్నాయి నీళ్ళు ఇయ్యులు మొత్తం ఉన్నాయి పవర్ ప్రాజెక్టులు మొత్తం లేవు కానీ కరెంట్ ఇవ్వలేకపోతున్నారు వాళ్ళు ఈ రకంగా అన్ని ఉన్నా కానీ వాళ్ళున్నట్లే శని ఉన్నట్టు వాళ్ళు ఏ పని చేయలేకపోతున్నారు వాళ్ళ ప్రజలు నాలుగు నెలలనే వాళ్ళకి తెలిపారు అబ్బో నాయనో కాంగ్రెస్ ఆహా భయపడుతున్నారు ప్రజలు ఓదిప్పుడు కేసులు పెడుతున్నారు ఓదిప్పుడు కులబడుతురు ఈ పోయి ఈనని పోయి కలిస్తే మా దగ్గర నలుగురు లీడర్లు ఉన్నారు ఒక్కరు చూతారు రాదు ఈ పోతే ఆయన కోపం ఆయన ఇంటికి పోతే ఈ కోపం ఆయన ఇంటికి పోతే వీళ్ళు సార్ మా దగ్గర ఎవ్వరు పార్టీ బారని సార్ ఎవరైనా ఫోర్స్ పోయినా కానీ ఒక్కరితరు పోయి మళ్ళీ వచ్చేస్తారన్నారు సార్ అలా ఇది ఎందుకంటే మాకు పెద్ద దౌర్జన్యం నడుస్తుంది మా దగ్గర మనం పొమ్మల్లా పోం సార్ అంత గట్టి కార్యకర్తలు సార్ వీళ్ళు ఒక్కటే చూస్తాము వాళ్ళంత గొప్ప నాయకులు కానీ మనం వచ్చినట్టు కాదు మనం పట్టు పట్టించాలి మన రాజని లక్ష్మారెడ్డి వారి మెజార్టీ గెలిపియాలి ఎవరికి క్యాడర్ లేదు లీడర్ లేదు నాయకులు లేరు ఓటర్స్ లేరు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఓటర్స్ అంటే క్యాడర్స్ అంటే చైర్మన్లు అంటే కౌన్సిలర్లు అంటే సర్పంచ్లు అంటే మొత్తం కార్పొరేటర్లు అంటే బీఆర్ఎస్ అడ్డా అంటే బీఆర్ఎస్ అడ్డా మల్లన్న అడ్డా మల్లన్న అడ్డ కాబట్టి మనమందరం కూడా ఒక తాటి మీద ఉండి వాళ్ళ ఊపు కాదు వాళ్ళ ఇళ్ళలో తిరిగినా కానీ మనం ఎక్కడ కూడా భయపడొద్దు మనం భారీ మెజార్టీ కానీ గెలవచ్చు మన లక్ష్మణ చాలా మంచోడు మొన్న కూడా చెప్పినా నాకంటే కూడా మంచిోడు నేను పదేళ్ళ సందే సేవ చేస్తున్నాను అయితే ఇరవై ఐదేళ్ళ సంధి శ్రమ్లల్లా అన్నిట్లల్లో కూడా సేవ చేస్తూ ఉన్నాడు బంగారం అసుటి పేరుకు రాగిడైనా కానీ బంగారం అసుటి లక్ష్మారెడ్డి అయినా కాబట్టి మనం భారీ మెజారిటీ తోటి మనం పెద్ద ఎత్తున ఓట్లు ఇప్పించి మనం అందరం కూడా నెక్స్ట్ ఇంకో సభ గట్కేసరిలో పెడుతున్న ఏడు తారీఖు ఇక్కడ ఇక్కడ మండలం అయిపోయింది మనం కూడా ఒక సైనికుల మాదిరిగా పనిచేయాలి మనం కేసీఆర్ కోసం కేటీఆర్ కోసం మనం పనిచేసే బాధ్యత మనకి ఇప్పుడు అవసరం వచ్చింది మనం తెలంగాణను మన సిటీని మన మేడ్చల్ మనం కాపాడుకునే బాధ్యత మన అందరి మీద ఉన్నది మనం ఒట్టేసుకున్నట్టే మనం ఖచ్చితంగా ఒక్క ఓటు పళ్ళు పోకుండా మనమందరం కూడా అన్నా మీ అందరు కూడా నేను వాళ్ళు ఎవ్వరు ఏం చేయలేరు అందరు ఒక వాచ్మెన్ కాపలా ఉంటా మీ అందరు మీ అమ్మడి నేను ఉంటాను కూడా మీ అందరు కూడా చెప్తున్నా ఇప్పుడు టైం తక్కువది ఇప్పుడు రాగిడి లక్ష్మారెడ్డి గారు మాట్లాడాలి రాగిడి లక్ష్మారెడ్డి గారికి ఓటేసి ఎత్తున గెలిపియ్యాలని కూడా కోరుతున్నా జై తెలంగాణ జై కేసీఆర్